శభాష్ పవన్ కళ్యాణ్, జగన్ రెడ్డికి ఓటమి అనే జ్వరం ఇప్పించావు, బాగా జ్వరం తెప్పించావు. అది 104 డిగ్రీలు 105 డిగ్రీలు జ్వరం ఉంది. ఓటమి అనే భయం పట్టుకుని జ్వరం పట్టుకుని జగన్ రెడ్డి తన యొక్క ఆ యొక్క జ్వరంలో, ఓటమనే జ్వరంలో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లేదు. మీ పెళ్లి గురించే ప్రస్తావన తెస్తున్నాడు పాపం. ఆ జపం వలన ఆయనకి ఒక ఓటమిని జ్వరం బాగా పీక్ వచ్చింది. మనసు లయ తప్పి ఏం మాట్లాడుతున్నా ఆయనకి తెలియట్లేదు. నాకు తెలిసి మీరు పవన్ కళ్యాణ్ గారు, మీరు తెలుగుదేశం పార్టీతో పొత్తు లేకుండా, ఓ జగన్ నేను తెలుగుదేశం పార్టీతో కలవకుండా ఒంటరిగా వెళ్తా, ఒంటరిగా పోటీ చేస్తాలే అని వరం ఇస్తారని జగన్మోహన్ రెడ్డి కాసు కూర్చుని, అందుకనే పదే పదే మీ పెళ్లిళ్ళ ప్రస్తావన తెస్తున్నాడని నాకు అనిపిస్తుంది. లేకపోతే ఆ ప్రజల సొమ్ముతో ప్రజలకు మేలు చేసే మాటలు చెప్పకుండా మీ పెళ్లిళ్ళ గురించి మాట్లాడితే ప్రజలకి ఏం ఉపయోగం నాకు అర్థం కావట్లే. ఎంతసేపు మీ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు తప్పని అంటున్నాడు. మరి రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తి వాడంత మూర్ఖుడు, దుర్మార్గుడు, దుష్టుడు ప్రపంచం లేడని స్త్రీ జాతి మొత్తం దుమ్మెత్తు ఉమ్ము ఊస్తుంటే అటువంటి వ్యక్తిని వెనకేసుకొస్తున్న జగన్ రెడ్డి ఈ ఏమనాలి అసలు? పాపం జగన్ రెడ్డి ఎన్ని ఆశలు పెట్టుకున్నా, ఎన్ని కోరికలున్నా పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా వెళ్తారనే ఆశ నెరవేరదని ప్రజలు అనుకుంటున్నారు. జగన్కి ఓటమి తప్పదని ప్రజలు అనుకుంటున్నారు. ఎంత నువ్వు జపం చేసినా పవన్ కళ్యాణ్ గారు ఏం స్పందించరు, అభిమానులు ఏం స్పందించరు. కాకపోతే ఏంటంటే నీ జ్వరంకి మందు ఏంటంటే ఒకటే, కాస్తో కూస్తో రాజశేఖర రెడ్డి గారు నామజపం చేసుకో ఈ 4 రోజులు. ఆ మహానుభావుడి నామం జపం చేసుకుంటే 4 ఓట్లు పడతాయి. లేకపోతే ఆ 4 ఓట్లు కాదు కదా, రోజుకు రోజుకంటే డే బై డే అంటారు ఇంగ్లీష్లో, రోజు రోజు గడిచిన కొద్దీ చూద్దురు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం జరుగుతుందో చూద్దురు కానీ పవన్ కళ్యాణ్ గారిని అంటే సరిపోదు. తమరేంటి, తమరు ఎంత చక్కగా ఎన్ని లక్షల కోట్లు దోచుకున్నారు, మీరు ఎందుకు జైలుకి వెళ్ళారు, అవన్నీ కూడా వస్తాయండి. మీరు మర్చిపోవద్దు. మీరేంటో శుద్ధ పురుషుడిని, నేను ఏదో యేసు ప్రభువు అని ఫీల్ అవుతాను. మీరు యేసు ప్రభు కాదు, మీరు పాపాల పురుగు. ఏని మహానుభావుడు యేసు ప్రభు గారు. ఆయన ప్రజలకి ఒక మార్గదర్శకుడు. ఆయన ప్రజల యొక్క పాపాలను హరిస్తూ ప్రజలకి మంచి చెప్పే గొప్ప వ్యక్తి. మీరు పాపాలు చేసేవాళ్ళు, మీరు పాపం చేస్తూ ఉండండి, మీకు ఆ యేసు ప్రభు ఖచ్చితంగా మీకు శిక్షిస్తాడని ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.